రెండు వేల ఇరవై నాలుగు జేఈఈ మెయిన్స్ ఫలితాల్లో నెల్లూరు నారాయణ విద్యార్థులు విజయకేతనం ఎగరవేశారు. అఖిల భారత స్థాయిలో మొదటి విడతలో జరిగిన జేఈఈ మెయిన్స్ పరీక్షల్లో నెల్లూరు నారాయణ విద్యార్థులు షేక్ సూరజ్, రితేష్ రెడ్డి, శ్రీ నికేష్, విఘ్నేష్ తదితర విద్యార్థులు అత్యుత్తమ మార్కులను సాధించడం పట్ల కళాశాల యాజమాన్యం సంతోషం వ్యక్తం చేశారు. విద్యా సంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి విద్యార్థులను అభినందించారు. నారాయణ విద్యా సంస్థల క్రమశిక్షణ, మైక్రో షెడ్యూల్ బోధనా పద్ధతులు, మెటీరియల్స్ విద్యార్థుల ఉత్తమ ఫలితాలు సాధించేందుకు దోహదపడ్డాయని అన్నారు.
ఈరోజు విడుదల చేసిన జేఈఈ మెయిన్స్ ఫస్ట్ సెషన్ ఫలితాలలో నారాయణ గ్రూప్ నెల్లూరు జోన్ నుంచి ఆల్ ఇండియా లెవెల్లో టాప్ మోస్ట్ రిజల్ట్ వచ్చే విధంగా ఫలితాలు సాధించిన విద్యార్థులకు విద్యార్థులకు తల్లిదండ్రులకు, అధ్యాపకులకు, అధ్యాపకుల సిబ్బందికి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఫలితాలలో ఆల్ ఇండియా లెవెల్లో మూడు వందలకి మూడు వందల మార్కులు, three hundred by three hundred మార్కులు సాధించి ఆల్ ఇండియా లెవెల్లో, ఏపీ లెవెల్లో ఫస్ట్ మార్క్ సాధించిన షేక్ సూరజ్కి కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా Ritesh Reddy, B Ritesh Reddy two eighty one marks రావడం జరిగింది. అదేవిధంగా ఏ Sriniketan two eighty marks, C Nikesh two eighty marks రావడం జరిగింది. అదేవిధంగా P Vignesh Siddhu two sixty two marks రావడం జరిగింది. G G Subrahmanyam Kalyan Ram two fifty two marks రావడం జరిగింది. J Charitha Sai Sushma two fifty one marks రావడం జరిగింది. టూ ఫిఫ్టీ మార్క్స్ అబౌవ్ ఆరు మందికి నెల్లూరు జోన్ నుంచి Nellore C O school, C O campus, Brahmadevam college నుంచి ఈ ఫలితాలు రావడం జరిగింది. అదేవిధంగా రెండు వందల మార్కులకు పైన ఇరవై ముగ్గురికి నెల్లూరు జోన్ మొత్తం మీద సిఓ క్యాంపస్ కావచ్చు, బ్రహ్మదేవం క్యాంపస్ కావచ్చు, నరసింహకొండ క్యాంపస్ కావచ్చు, డేస్కాల్ అరవింద్ నగర్ క్యాంపస్ కావచ్చు, హరనాథపురం క్యాంపస్ కావచ్చు, గోమతి క్యాంపస్ కావచ్చు, ఆల్ క్యాంపస్ల మీద రెండు వందలకు పైన మార్కులు సాధించిన వాళ్ళు ఇరవై ముగ్గురు.
సిఓ క్యాంపస్ ఒక్కటే స్కూల్ నుంచి అందరూ కూడా సిఓ స్కూల్ నుంచి వచ్చి రెండు వందల యాభై మార్కులకు పైన ఆరు మందికి సాధించిన ఈ ఫలితాలు సాధించిన నారాయణ విద్యార్థులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆల్ ఓవర్ ఇండియా మీద నాలుగు three hundred by three hundred marks వస్తే ఏపీ నుంచి ఒక్కరికి రావడం జరిగింది. అది ఒక్క నారాయణ నెల్లూరు విద్యార్థికి రావడం చాలా గర్వకారణంగా భావిస్తున్నాను. మరొక్కసారి అందరికీ ఆ విద్యార్థికి, ఆ విద్యార్థి తల్లిదండ్రులకు, అదేవిధంగా అందరి విద్యార్థులకు, వాళ్ళ తల్లిదండ్రులకు, అందరూ కూడా అధ్యాపకులకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రీమియర్ ఇంజనీరింగ్ కాలేజెస్కి సెంట్రల్ గవర్నమెంట్ సిబిఎస్ఈ కండక్ట్ చేసేటటువంటి జేఈ మెయిన్స్ జనవరి సెషన్ వన్ యొక్క మార్కులు మరియు అఫీషియల్ కీ ఇవాళ రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఎగ్జామినేషన్కి దేశవ్యాప్తంగా పదకొండు లక్షల డెబ్భై వేల మంది పైచిలుకు రాయడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున విద్యార్థులు రాసినప్పటికీ నారాయణ నెల్లూరు కాలేజెస్లో చదివి అత్యుత్తమమైనటువంటి ఫలితాలు మా విద్యార్థులు సాధించడం జరిగింది. ముఖ్యంగా మూడు వందలకి మూడు వందల మార్కులు షేక్ సూరజ్ సాధించాడు. మరొక గర్వకారణం ఏంటంటే గత సంవత్సరం కూడా నారాయణ నెల్లూరు బ్రాంచ్ నుంచి మూడు వందలు బై మూడు వందలు లోహిత్ ఆదిత్య సాధించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇలాగే ఏ ఒక్క రిజల్ట్ అయినా సరే అది ఐఐటి కానీ, నీట్ కానీ, ఎంసెట్ కానీ, ఐపీఈ కానీ, ఎటువంటి ఎగ్జామినేషన్ సిస్టమ్ అయినా మా విద్యార్థులు అత్యుత్తమమైనటువంటి ఫలితాలు కనబరుస్తున్నారు. రెండు వందల యాభై మార్కులు, మూడు వందలకి రెండు వందల యాభై మార్కులు పైన ఆరుగురు విద్యార్థులు, రెండు వందలకు పైన ఇప్పటి వరకు అందిన ఫలితాలు. ఈ లార్జ్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఉండటం వల్ల మనకి సిస్టమ్ క్రాష్ అయింది, ఇంకా రిజల్ట్ వస్తూనే ఉంది. రిజల్ట్ ఇప్పటి వరకు వచ్చిన దాంట్లో ఇరవై మూడు మంది విద్యార్థులు రెండు వందలు పైగా మార్కులు సాధించడం జరిగింది. ఇంకా కూడా ఫలితాల్లో మరిన్ని మంది విద్యార్థులు మంచి మార్కులు సాధించేటువంటి అవకాశం ఉంది. సో ఇంతటి అత్యుత్తమైనటువంటి ఫలితాలు నారాయణ సిస్టమ్కి, నారాయణకి రావటం కారణం Narayana educational planning, academic schedule, error planning, weekend schedule, error analysis, స్టూడెంట్స్కి డౌట్ సెషన్స్, పర్టికులర్గా ఈ వీళ్ళకి స్టూడెంట్స్కి మా దగ్గర చదివేటువంటి విద్యార్థులకి డౌట్ సెషన్ ప్లానింగ్ అధ్యాపకులు వాళ్ళకి నిరంతరం పర్యవేక్షిస్తూ వాళ్ళకి సరైనటువంటి గైడెన్స్, అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల అత్యుత్తమైనటువంటి ఫలితాలు రావడం జరుగుతుంది. అంతేకాకుండా నారాయణ స్టడీ మెటీరియల్, నారాయణ అసైన్మెంట్స్ ఇన్ని రకాలుగా మాకు అన్ని గైడెన్సెస్ మా ఫౌండర్ ఇచ్చినటువంటి గైడెన్స్ తోటే, అలాగే మా ఆంధ్రప్రదేశ్ సంబంధించి జనరల్ మేనేజర్ విజయభాస్కర్ రెడ్డి గారు ఎక్కడెక్కడ దేశంలో ఉన్నటువంటి అత్యుత్తమైనటువంటి స్టాఫ్ ఇచ్చి ఇటువంటి అత్యుత్తమైనటువంటి ఫలితాలు ఏ ఎగ్జామినేషన్ అయినా, ఎటువంటి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ అయినా మన విద్యార్థులు ముందుండాలి అని మాకు నిర్దేశించడం జరుగుతుంది. చదివించడం కానీ, మేము చెప్పేటటువంటి ఎగ్జామినేషన్ సిస్టము వాళ్ళు ఫాలో చేయడం కానీ, పేరెంట్స్ యొక్క సపోర్ట్ మాకు ఎంతగానో ఉంది. అంతేకాకుండా అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది ప్రతి ఒక్కరు కూడా నారాయణ సిస్టంలో విద్యార్థుల యొక్క వాళ్ళ యొక్క ఫలితాల కోసం నిరంతరం శ్రమిస్తూ ఉంటారు.
నా పేరు అభితేష్, అరవింద్ నగర్ ఎన్ఐఐటి క్యాంపస్ నుంచి. మా అమ్మగారు పద్మావతి, మా డాడీ పి బాలాజీ. మా క్యాంపస్ కరికులము, మా టీచర్స్ సపోర్టు, ఆ షెడ్యూలు, ఎగ్జామ్స్ వల్ల నేను ఇది సాధించగలిగాను.
ఓకే, నా పేరు పద్మావతి, my son Abhitesh. Aravind Nagar campus గురించి నేను చెప్పాలి అంటే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను. క్యాంపస్ మా అబ్బాయి ఇక్కడ స్కూల్ అంతా స్కూలింగ్ నారాయణ కాకపోయినా వేరే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కొంచెం స్టార్టింగ్లో కొంచెం స్ట్రగుల్ అయ్యాడు. కానీ ఫ్యాకల్టీ యొక్క సపోర్ట్ చాలా బాగుంది. ఈవెన్ నేను ఒక ఫిజిక్స్ ఫ్యాకల్టీ పంకజ్ సార్ గురించి చెప్పాలి, చాలా మోటివేషన్ అనమాట. ఈవెన్ ఎవ్రీ స్టాఫ్ చాలా బాగున్నారు. ప్రిన్సిపల్ దగ్గర నుంచి ఎవ్రీ కాల్స్ ఎలా ఉన్నారు, పిల్లలు ఎలా చదువుతున్నారు, ఇలా ఈ సపోర్ట్ వల్ల మా అబ్బాయి ఇలా అచీవ్ చేశాడని నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఈవెన్ నారాయణ కరికులం అని అంటే ఇంకా సార్ చెప్పినట్టు అవుట్ ఆఫ్ రావాల్సిందే, అలా ఉంటుంది వీళ్ళ బేస్ అంతా కూడా. Thank you.
J E E Main session one. My parents and teachers helped me a lot.
I got two fifty-one out of three hundred. I want to thank my teachers and my parents for this result. Thank you.
My name is Suraj. I got three hundred out of three hundred in J E E Mains first session. My father name is Darya Saheb and my mother name is Malleswari. I have been studying in Narayana since eight years. I got this result because of my parents and Narayana academic schedule and Narayana weekend exams and Narayana doubt solving session. Thank you.
నీ పేరు చెప్పు.
I am Ritesh. I got two eighty-one out of three hundred. I joined in Narayana in ninth class. The teachers in Narayana had helped me a lot to improve myself. My mother name is Aparna. My father name is Venkareddy.
ఎలా ఫీల్ అవుతుంది?
ఏ విధంగా
ఎలా ఫీల్ అవుతుంది?
ఇన్ని మార్క్స్?
నీకు ఇన్ని మార్క్స్ కాలేజ్ సరే వదిలేదు.
చెప్పాయి.
I am Srinikesh and I scored two eighty out of three hundred. I thank my parents and Narayana faculty, also Narayana curriculum. And they played a very great role in getting two eighty. Thank you.
Okay.
My name is Vignesh and I got two
గట్టిగా say loudly.
My name is Vignesh Sidhu and I got two sixty-two by three hundred in J E E Mains first session. This is all thanks to Narayana Group and my parents.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.